ఇబ్రహీంపట్నం నియోజకవర్గ గ్రామాల్లో కారు ప్రచారం జోరు కొనసాగుతోంది. గడప గడపకు ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. జోరుగా ప్రచారం చేస్తున్న ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మంచిరెడ్డి కిషన్ రెడ్డి వెంట రంగారెడ్డి జిల్లా గ్రంథాలయ శాఖ చైర్మన్ సత్తు వెంకటరమణారెడ్డి, ఎంపీపీ కృపేష్ తదితరులు పాల్గొని ఓటర్లను చైతన్యపరుస్తున్నారు.
చేయాలి. ఇప్పటిదాకా ఆసరా పెన్షన్ల విషయం చెప్పిండో ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. 13 మంది మిగిలిపోయారట. మార్చి తర్వాత అది కూడా కంప్లీట్ చేపిస్తానని చెప్పి కూడా ఈ సందర్భంలో మీకు అందరు కూడా నేను మనవి చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఈ ఊరికి పెద్ద రోడ్డు రావాలి. ఇంకొకటి ఎలిమినేట్ నుంచి అంటే ఇక్కడికెళ్ళి చంద్రపటేల్ గూడ నుంచి తుర్కగూడ, తుర్కగూడ నుంచి పెత్తుల్ల, సారీ కప్పాడు, కప్పాడు నుంచి పెత్తుల్ల, పెత్తుల్ల నుంచి గుంగల్ రోడ్డు.